vaishakha puranam ఇరవై నాలుగు అధ్యాయము వాయుశాపము. అంబరీషునితో నారదుడు ఈ విధంగా వైశాఖ మహత్యమును వివరించెను. శృతదేవుడు శృతకీర్తికి శంఖవ్యాధుల సంవాదమును వివరించుచు ఇట్లనెను. శంఖముని మాటలను విని కిరాతుడు ఇట్లనెను, స్వామి, విష్ణుదేవుని ఉద్దేశించి చేయు ధర్మములు పూజలు ప్రశస్తములు, వానుల వైశాఖ మాస వ్రత ధర్మాదులు మరింత ప్రశస్తములని చెప్పిరి. బ్రహ్మజ్ఞాని, ఆ విష్ణు వెట్టివాడు, వాని లక్షణములేమి, వాని చెప్పు ఆ ప్రమాణమేమి, వాణ్ణి తెలుసుకునేటట్లు వానికి చెందిన ధర్మములేవి, వీనిచే అతడు సంతోషించును, వేనిచే అతడు సంతోషించును. నీ సేవకుడగును నాకు ఈ విషయములను దయుంచి చెప్పగోరును అని శంఖ మహాముని సవినయంగా అడిగాను. శంకుడను కిరాతుడా, వినుము చెప్పేదను. శ్రీ మహావిష్ణువు రూపము పాపరహితము, ఆలోచనకు అందనిది. బ్రహ్మ మొదలగు దేవతలు మహాత్ములగు మునులను తెలుసుకొనజాలనిది. శ్రీ మహావిష్ణువు శక్తి గుణములు సర్వదా సంపూర్ణములు, నిశ్చయముగా సమస్తమునకు అధిపతి, గుణరహితుడు, నిష్కలుడు, అనంతుడు, సచిదానంద రూపుడు, చరాచర స్వరూపము సాటి లేనిది. దీనికి అధిపతి ఆశ్రయము శ్రీ మహావిష్ణువు. ఇవన్నీ పోయినను శ్రీహరి స్థానము పోదు. ఆయన నిత్యుడు. ఉత్పత్తి స్థితి సంహారము వీని ఆ ఆ వృత్తి ప్రకాశము బంధ మోక్షములు వీని ప్రవృత్తులన్నీ నివృత్తులను పరమాత్మ వలనే జరుగును. ఇదియే పరబ్రహ్మ లక్షణము. ఇతడే పరమధ్యాని అని జ్ఞానుల అభిప్రాయము. జ్ఞానులు శ్రీమన్నారాయణుడే పరబ్రహ్మయని చెప్పుదురు. చతుర్ముఖ బ్రహ్మ మొదలగున్న వారిలోని బ్రహ్మపదము చతుర్ముఖ చతుర్ముఖాదులకు సార్థకము కాదు. పరబ్రహ్మయగు శ్రీమన్నారాయణుని అంశను భగ భాగమును పొందిన చతుర్ముఖ బ్రహ్మాదుల పరిపూర్ణముగు పరబ్రహ్మ పదమునకు వాచులెట్లగుదురు కారు. జ జన్మాద్యస్యతః అను సూత్రము వలన శ్రీమన్నారాయణుడే సర్వవ్యాపకు పరబ్రహ్మ పరా పర పదార్థమని వేదాంతము కూడా నిర్ణయించినది. శాస్త్రములు, వేదములు, స్మృతులు, puranamulu, ఇతిహాసములు, పాంచరాత్రాది ఆగములు, భారతము మున్నగును వాని చేతనే పరబ్రహ్మయగు శ్రీమన్నారాయణుని తెలుసుకున్న వీలగును. మరి వేరే వేరు విధములచే తెలుసుకొనజాలము. కావున వేదాదులు నెరుగని వారు పరబ్రహ్మనగు శ్రీమన్నారాయణుడు ఎరుగజాలరు. పరదైవము వేదవేద్యుడు సనాతుడునగు శ్రీహరిని ఇంద్రియాదుల చేత అనుమానాది తర్కముల చేతను తెలిసి తెలుసుకొన సఖ్యము కాదు. ఇతని అవతారములను కర్మములను తమ బుద్ధి కొలదిగా తెలిసికుని సర్వజీవులు ఆయన యదీన వృత్తులై ముక్తిని పొందుచున్నవి. శ్రీహరి మహిమను క్రమక్రమంగా నెరుగవలెను. ఇతడు సర్వశక్తి సంపన్నుడు. దేవతలు, ఋషులు, పితృదేవతలు మున్నగు వారు ఒక్కొక్క విధమైన శక్తిని కలిగి ఉన్నారు.
బలము, జ్ఞానము, సుఖము మున్నగనవి ఎండుటచే ప్రత్యక్షమ ఆగమ అనుమానాది ప్రమాణములచే సర్వప్రాణుల్లో మనుష్యుడు ఉత్తముడని ఎరుగవలయును. అట్టి మనుష్యుని కంటే జ్ఞానాదులుండుట వలన రాజు వంద రెట్లు గొప్పవాడు. అట్టి రాజు కంటే మనుష్య గంధర్వులు నూరు రెట్లు గొప్పవారు. తత్వాభిమానులగు దేవతలను మనుష్య గంధర్వుల కంటే నూరు రెట్లు గొప్పవారని ఎరుగుదము. అట్టి దేవతల కంటే సప్తఋషులు గొప్పవారు. సప్తఋషుల కంటే అగ్ని, అగ్ని కంటే సూర్యుడు, సూర్యుడు సూర్యుని కంటే గురువు, గురువుని కంటే ప్రాణము, ప్రాణం కంటే ఇంద్రుడు మిక్కిలి గొప్పవారు, బలవంతులు. ఇంద్రుని కంటే గిరిజాదేవి, ఆమె కంటే జగద్గురువు శివుడు, శివుని కంట మహాదేవి అగు బుద్ధి, బుద్ధి కంటే మహాప్రాణము గొప్పవి. అట్టి మహాప్రాణము కంటే గొప్పది లేదు. ఆ ప్రాణము కంటే సర్వము ఉన్నది. ఆ ప్రాణము నుండి ప్రాణాత్మక విశ్వమున్నది పుట్టినది. సర్వము ప్రాణము నుండే కూడి ఉన్నది. ప్రాణము వలనే సర్వము కదులుచున్నది. నల్లని మబ్బు వలె ప్రకాశించు నీ ప్రాణమును సర్వాధారముని పెద్దలు చెప్చున్నారు. లక్ష్మీ కటాక్షముచే ప్రాణము నిలిచి ఉండును. ఆ లక్ష్మీదేవి శ్రీమన్నారాయణ కొద్దిపాటి దయచేతనే మరింతగా ప్రకాశించెను. అట్టి సర్వాధారుడు సర్వోత్తముడగు శ్రీ మహావిష్ణువు కంటే గొప్పది సమానమైనది ఏదియును లేదు అని శంకుడు వివరించుచుండగా కిరాతుడు, స్వామి, ప్రాణము అన్నింటికంటే గొప్పదో, ప్రాణము కంటే విష్ణువు గొప్పవాడో వివరి వివరింపుమని శంఖముని ప్రార్థించెను. అప్పుడు శంకుడిట్లనెను, కిరాత వినుము, సమస్త దీవులు ఆ పరిశీలించి నిర్ణయించిన ప్రాణాధిక్యమును చెప్పుదును వినుము. పూర్వము శ్రీమన్నారాయణుడు బ్రహ్మాండమును సృష్టించి బ్రహ్మాదులతో నిట్లనెను, దేవతలారా, నేను మీ దేవతల సామ్రాజ్యమునకు బ్రహ్మను అధిపతి రాజుగా నియమించుచున్నాను. మరి మీలో గొప్పవారెవరో చెప్పిన వానిని ఆ ఎవర యువరాజుగా చేయుదును. అతడు శీలము, శౌర్యము, ఔదార్యము నగు గుణమును కలిగి ఉండవలెను అని శ్రీహరి పలుకగా నిద్రాదులు నేను గొప్ప అనగా నేను గొప్ప అని పరస్పరము ఆ వివాదమనపడిరి. కొందరు సూర్యుడు గొప్పవాడనది, ఇంద్రుడు గొప్పయని కొందరనిది. కొందరు ఏమన కొందరు ఏమి గనక మౌనంగా ఉండరి, కొందరు ఏమి అనక మౌనంగా నుండిరి. ఇంద్రాది దేవతలు యువరాజు పదవికి తమలో తగిన వారెవరో తెలియక నిర్ణయించుకోలేక శ్రీమన్నారాయణ కడకు పోయి ఆయననే అడిగిరి. అప్పుడు శ్రీహరి నవ్వుచు, విరాట్ పురుషుడు సృష్టించిన ఈ స్థూల దేహము వైరాజమనబడును. ఈ దేహమున చాలా మంది దేవతలు అంశరూపమునున్నది. ఏ దేవుడు ఏ దేవి ఏ దేవుని అంశ ఈ శరీరం నుండి బయటకు వచ్చిన ఈ దేహము పడిపోచో పడిపోనో, ఎవరు ప్రవేశించి లేచునో, ఎవరు ప్రవేశించిన లేచునో అతడే ఆ దేవుని అంశయే బ్రహ్మ తరువాత యువరాజు పదవికి తగిన దైవమని పలికెను. శ్రీహరి చెప్పి మాటలకు ఆ దేవతలందరూ అంగీకరించిరి. స్థూల శరీరమును పాదముల నుండి ముందుగా జయంతుడను దేవశ్రేష్ఠుడు వెలుపలికి వచ్చెను. అప్పుడు ఆ శరీరము నడపలేక ఉండెను. కాని వినుట చూచుట మున్నగు సర్వకార్యములను చేయుచుండెను. అప్పుడు ఆ దేహిని కుంటివాడనిది. స్థూల దేహము గుహ్యమయమును నుండి దక్షుడను ప్రజాపతి ఈవలకు వచ్చెను. అప్పుడు ఆ ప్రాణిని ఉపభోగ శక్తి లేకపోవుటచే నపుంసకుడనది. దక్ష ప్రజాపతి ఈవలకు వచ్చెను. శరీరము పడిపోలేదు. వినుచు చూచుచు పలుకుచు గాలిని పీల్చుచూ ఉండెను. తరువాత హస్త ప్రదేశము నుండి ఇంద్రుడు వెలుపలకు వచ్చెను. అప్పుడు ఆ దే దేహిని హస్తహీనుడనిది. ఆ శరీరం ఇంద్రుడు బయటకు వచ్చినను చూచుట మున్నగు వానిని చేయుచునే ఉండెను. తరువాత కన్నుల నుండి సూర్యుడు వెలుపలికి వచ్చెను. చూపు లేకపోయాను. కానీ ఆ శరీరం వినుట మున్నగు పనులను చేయుచు ఉండెను. దేహము ముక్కు నుండి అశ్విని దేవతల వెలుపలికి వచ్చిరి. వాసన చూడలేకపోయాను. కాని వినుట మునగను వాని శరీరం చేయుచునే ఉండెను. దేహము చెవుల నుండి దిక్కులు వెలుపలికి వచ్చినవి. అప్పుడు ఆ దేహికి వినికిడి శక్తి లేకపోయాను. చెవిటివాడని అనిరి. చూచుట మున్నగు పనులను చేయుచుండెను. దేహము నాలుక నుండి వరుణుడు వెలుపలికి వచ్చెను. దేహికి రుచి తెలియకుండెను. వినుట మున్నగు వానిని చేయుచుండెను. శరీరము పడిపో పడిపోలేదు. పిమ్మట వాక్కునకు అధిపతియగు అగ్ని బయటకు వచ్చెను. ఆ శరీరి మాట లేకపోవుటచే మగవాడయ్యెను. చూచుట మున్నగు వానిని చేయుచునే ఉండెను చేయుచూనే ఉండెను. జ్ఞాన స్వరూపుడగు రుద్రుడు శరీరము నుండి వెలుపలికి వచ్చెను. శరీరికి జ్ఞానములే లేదు గాని వినుట మున్నగునవి ఉండెను. తరువాత ప్రాణము వాయువు లోపలికి వచ్చెను. అప్పుడు ఆ శరీరము కన్నులు చెవులు మాట మున్నగునవి పనిచేయుచున్నను నిశ్చేష్టుడై పడిపోయాను. దీన్ని చూచి దేవతలందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు శ్రీహరి ఇట్లనెను, ఇట్లు నిర్జీవమై పడిన శరీరము ఏ దేవత ప్రవేశించి లేవదీయునో అతడే యువరాజుని పలికెను. శ్రీహరి మాటలను విని జయంతుడు దేహి పదములను ప్రవేశించెను. కాని శరీరము లేవలేదు. దక్షుడగు గుహ్యమును ప్రవేశించెను, శరీరము లేవలేదు. ఇంద్రుడు హస్తములను ప్రవేశించినను ఆ కళేబరము కదలలేదు. సూర్యుడు కన్నులలో ప్రవేశించినను ఆ కళేబరము కదల్లేదు. సూర్యుడు కన్నులలో ప్రవేశించినను ఆ కళేబరము కదల్లేదు. దిక్కులు చెవుల్లో ప్రవేశించినను ఆ కళేబరము కదల్లేదు. అగ్ని ప్రవేశించినను ఆ కళేబరం నుండి మాట రాలేదు. ఈ రుద్రుడు మనసులో ప్రవేశించినను కళేబరము కదలేదు. పిమ్మట ప్రాణము ప్రవేశింపగా నా శరీరము లేచెను. అప్పుడు బలము, జ్ఞానము, వైరాగ్యము, ధైర్యము, బ్రతికించుట బ్రతికించుట మొదలగు వాని యందు శక్తివంతమగు ప్రాణముననే యువరాజుగా దేవతలు భావించిరి. శరీరము జీవించుటకు కారణమునగుటచే ప్రాణమే స్వాధిక స్వాధికమని అనిరి. ఈ ప్రాణము తన అంశల చేత పూర్ణ భాగం చేత ప్రపంచమంతటిని వ్యాప్తమై ఉండెను. ప్రాణహీనమగు జగత్తు లేదు, ప్రాణహీనమగు ప్రాణియు నీ సృష్టిలో లేదు. అట్టి ప్రాణహీనమునకు వృద్ధి లేదు. ప్రాణము లేనిది ప్రాణము లేనిదేదియును ఉండుట లేదు. కావున ప్రాణము సర్వజీవుల కంటే అధికము. దానివల్ల దానిని మించిన బలాఢ్యమైనది ఏదియును లేదు. ప్రాణము కంటే గొప్పవారు సమానులెవరును ఉట్లు ఉన్నట్లుగా ఎవరును చెప్పలేదు, చూడలేదు. ప్రాణదేవుడు ఒక్కడైనను ఆయా పనులను చేయుటచే బహుస్వరూపుడగుచు ఉన్నాడు. కావున ప్రాణము సర్వోత్తమమని ప్రాణోపాసన పరులనుచున్నారు. సర్వసృష్టికి వినాశనమునకు స్థితికి ప్రాణదైవమే సమర్థము. విష్ణువు తప్ప మిగిలిన దేవతలెవరును ప్రాణమును తిరస్కరింపలేరు. ప్రాణదేవత సర్వదేవాత్మకము, సర్వదేవమయము, నిత్యము శ్రీహరిని అనుసరించి ఉండును. శ్రీహరి వశమును నుండును. ప్రాణదైవము శ్రీహరికి వ్యతిరేకమైన దానిని వినడు, చూడడు. రుద్రుడు, ఇంద్రుడు మున్నగున వారు శ్రీహరికి వ్యతిరేకమును చేసిరి. ప్రాణదైవము మాత్రము శ్రీహరికి ఎప్పుడును వ్యతిరేకమును చేయడు. కావున ప్రాణము శ్రీహరికి బలమనేది. కావున శ్రీ మహావిష్ణువు మహిమను లక్షణమును తెలిసిన జీవి పూర్వకర్మ వశమున సిద్ధమైన స్థూలము తన శరీరం పైనున్న కుబుసమును విడినట్లు విడిచి తుదకు సర్వోత్తమును వినాశ వినాశహితమగు శ్రీహరి పదమును చేరుచున్నారు. వినాశవహితమగు శ్రీహరి పదమును చేరుచున్నారు. అప్పుడు శంఖ మహాముని వివరించిన ఆ మాటలు విని ఆ స్వామి ఆ మాటలు విని కిరాతుడు ప్రసన్న మనస్కుడై సవనీయంగా మరలా శంకునిట్లు అడిగాను. స్వామి, బ్రహ్మజ్ఞాని, మహానుభావుడు, జగద్గురు, సర్వేశ్వరుడగు ప్రాణము యొక్క మహిమలో మహిమ లోకమున నిందరులకు ప్రసిద్ధం కాలేదు. దేవతలు, మునులు, మహాత్ములు మునగుడు వారి మహిమ లోకమున పురాణుల యందు వినబడుచున్నాయి. కాని ప్రాణ మహాపురుషుని మహిమ ఎందులకు ప్రఖ్యాతము కాలేదు అని ప్రశ్నించాను. అప్పుడు శంఖమహాముని ఇట్లనెను, పూర్వము ప్రాణ మహాపురుషుడు సర్వోత్తముడగు శ్రీహరిని అశ్వమేధ యాగములు చేసి సేవింపదలచి గంగాతీరమునకు పోయెను. ఆ నాగళ్లతో ఆ నేలను దున్నించి శుద్ధి చేసి యాగశాలను నిర్మింపదలచెను. నాగళ్లచే దున్నించుచుండగా పుట్టలో తపము చేసుకును కణ్వ మహామునికి నాగలు తగులచే తపోభంగమై కోపించెను. పుట్ట నుండి వెలుపలికి వచ్చి కోపించి తనకు విఘ్నమును ఆచరించిన ప్రాణపురుషుని చూచి ప్రధానుడని గర్వించిన నీ విట్లు నా తపమునకు విఘ్నము నాచరించిగాన నీకు ముల్లోకముల యందును ప్రఖ్యాతి ఉండదు, భూలోకను మరింతగా ప్రఖ్యాతి ఉండదని శపించాను. శ్రీహరి అవతారములు సుప్రసిద్ధములగును గాని నీవు మాత్రము ప్రసిద్ధుడవు కావని ఆ అనెను. ప్రాణ మహాపురుషుణ్ణు కోపించి దోషము లేని నన్ను తప్పు చేయకుండానున్న వానిని ఇట్లు శపించితివి కాన కణ్వముని నీవు గురుద్రోహివి కమ్మని శపించెను. ఏ ప్రవృత్తినందరను నిందితురుని అనెను. కణ్వముని శాపమున ప్రాణ మహాపురుషుడు భూలోకమున ప్రసిద్ధుడు కాలేదు. కణ్వును ప్రాణశాపముననుసరించి తన గురువు భక్షించి సూర్యునికి శిష్యుడైన కిరాత, నీవడిగిన వానన్నింటినీ చెప్పి తిని ఇంకనూ అడగవలసింది ఉన్నచో అడుగమని శంకుడు పలికెను అని శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు చెప్పాను. ఈ విషయం నారదుడు అంబరీషునకు వివరించెను. ఈ విధంగా ఇరవై నాలుగు అధ్యాయం అయితే పూర్తయింది. తర్వాత ఇరవై ఐదో అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ.